నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది, మీకు మీ పర్సన్ మధ్యలో రిలేషన్ ఎలా ఉండబోతుంది ఈ వీక్లో. ఓకే అండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకే అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ ఈ వీక్లో వీళ్ళ రిలేషన్ ఎలా ఉండబోతుంది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, angels. Okay అండి, మనం ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The fool card వచ్చిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Eight of Swords, Queen of Wands, Three of Cups, King of Pentacles, Two of Wands, Justice, Five of Pentacles, Ace of Cups, Page of Cups, Page of Swords, the Hanged Man. మనకి ఈడ బాటమ్ the deck వచ్చేసి the హెరపెంట్. సరే, మనకి ఈడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, ఈడ హ్యాంగిడ్ మ్యాన్ ఎందుకు వచ్చిందో చూద్దామండి మనము. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, ఈడ కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా ఎందుకు వచ్చిందో అడుగుదాము. Eight of Swords, King of Wands, the Hanged Man ఎందుకు వచ్చిందో చెప్పండి universe. Eight of Wands, King of Eight of Swords, King of Wands, the Hanged Man, Page of Swords కూడా ఎందుకు వచ్చిందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe. ఈ కార్డు మనకు యూనివర్స్ ఇచ్చిన కార్డు ఉండండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి clarification the Star. Okay. Queen of వాండ్స్కి clarification okay అండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్. మనకి ఇంకా పేజ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఓకే. ఓకే అండి. The hanged మ్యాన్కి క్లారిఫికేషన్ ఓకే. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఎయిట్ ఆఫ్ కప్స్. ఇప్పుడు టెన్ ఆఫ్ వాండ్స్. మనకి ఇక్కడ ఏంటి అంటే అసలు the fool card. త్వరలోనే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే ఈ వీక్లో మీకు ఎలా జరగబోతుంది మీ మధ్యలో అని అంటే, మీరు మీ మధ్యలో ఏవో కట్టి పడేసినటువంటి ఆలోచనలతోటి బందీలాగా బందీ అయిపోయి ఉంటారు. కానీ వాటి నుంచి బయటపడతారు. అలాంటి ఆలోచనల నుంచి ఈ వీక్లో మీరు బయటపడబోతున్నారు. ఇంతకు ముందుకు మీరు ఏదో సాడ్ లైఫ్లో అంటే ఏవో ఆలోచనలతోటి కట్టిపడేసినట్లు ఉండేటువంటి సిచ్యువేషన్ నుంచి మీరైతే ఒక స్టార్ లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది మనకి యూనివర్స్ చెప్పింది. అసలు మీరు ఒక రాజు రాణి లెవెల్లో ఉండి, అంటే మీరు ఒక బాస్ లెవెల్లో ఉండి ఎందుకు చిన్న చిన్న విషయాల గురించి ఆలోచిస్తారు అని అంటే ఏంటంటే ఫైనాన్షియల్గా బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి అనేటువంటిది. వాటి గురించి మీరు ఫైనాన్షియల్గా బ్రైట్గా ఉండి కూడా చిన్న చిన్న విషయాల గురించి పట్టించుకోకుండా ఉండే విధంగా మీరు ఈ వీక్లో ఉంటారు. మీకు ఫైనాన్షియల్ పరంగా మీ ఇద్దరి మధ్యలో మంచిగా బ్రైట్ లైఫ్ అయితే ఉంది. మంచిగా ఎంజాయ్గా కూడా మీరు ఉండబోతున్నారు. సంతోషంగా కూడా హ్యాపీగా కూడా ఉండబోతున్నారు. మీరు ఏవైనా పొలాల, గోల్డా, లేకుంటే ప్లాట్సా, లేకుంటే ఇంకేవైనా మీరైతే కొనబోతున్నారు. హ్యాపీగా ఉండబోతున్నారు. ఏదంటే స్టెబిలిటీ లైఫ్కి మీరేదో ఫ్యూచర్కి ఏవైనా అగ్రిమెంట్సా లేకుంటే ఏవైనా క్లియరెన్స్ కాబోతున్నాయి. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఉన్న పర్సన్ అయితే మీ దగ్గరికి రాబోతున్నారు. లేకుంటే మీరు ఇన్ని రోజుల నుంచి వీసా గురించే లేకుంటే దేని గురించైనా ఎదురు చూస్తూ ఉంటే అవైతే మీకు కన్ఫామ్గా వస్తాయి. మీరు వెళ్ళబోతున్నారు కూడా. మీకు ఈ వీక్లో అన్ని విషయాలలో న్యాయం అయితే జరగబోతుంది. జస్టిస్, మీరు న్యాయబద్ధంగా కూడా ఉండబోతున్నారు. మీకు మీ పర్సన్కి కూడా మంచి కమ్యూనికేషన్ కూడా ఉండబోతుంది. జస్టిస్, నిజాయితీగా ఉండబోతున్నారు. ఇది చూడండి, మీకు ఒకవేళ అమౌంట్ వాళ్ళు ఇచ్చేది ఉన్నా, మీరు వాళ్ళకి ఇచ్చేది ఉన్నా, మీకు ఎవరైనా అమౌంట్ ఇచ్చేది ఉన్నా మీకు ఈ వీక్లో రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ మీ మీద అయితే మీ పర్సన్కి ఇట్లా అభిమానం, ప్రేమ అనేది పొంగుకొస్తుందండి. మంచిగా ఇగో మీకు ఒక న్యూ పర్సన్గా మారి కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. కానీ 24x7 మిమ్మల్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఎందుకు గమనిస్తూ ఉన్నారు అని అంటే మీరేమైనా చేసుకుంటారేమో, మీరేమైనా సూసైడ్ అటెంప్ట్కి గాన వెళ్ళిపోతారేమో, లేదంటే వాళ్ళు ఏదైనా సూసైడ్ అటెంప్ట్కి వెళ్ళిపోవాలేమో అనేటువంటిది. ఎందుకోసం అనంటే గతంలో సాడ్ లైఫ్ గురించి మీరు మీ మధ్యలో ఏదైనా సపరేషన్ జరిగి ఉంటే గతంలో గురించి ఊకే ఆలోచించుకుంటూ ఉండడము, కానీ అది కరెక్ట్ కాదు అనేటువంటి ఆలోచన నుంచి బయటపడి మళ్ళీ మీరైతే సెకండ్ ఆప్షన్గానైనా వాళ్ళని యాక్సెప్టింగ్ చేద్దాము అనేటువంటిది వాళ్ళు అనుకుంటారు, మీరు అనుకుంటారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు.
ఆ నిర్ణయం తీసుకునేటప్పుడు మీ లైఫ్ అంతా తారుమారుగా తలకిందులుగా ఉండేటువంటి లైఫ్ ఎందుకు అలా వచ్చింది అని అంటే మీ మధ్యలో వచ్చినటువంటి గొడవలు, మనస్పర్ధల వల్ల అలా వచ్చింది. ఎందుకు వచ్చాయి ఆ గొడవలు, మనస్పర్ధలు అని అంటే వాళ్ళు మిమ్మల్ని కాదని ఎలా వెళ్ళిపోయారో అలా మళ్ళీ తిరిగి వస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకవేళ మీ దగ్గర గొడవలు పడి, మీరు వాళ్ళ దగ్గర గొడవలు పడి, ఇట్లా మీ ఇద్దరు ఒకరికొకరు ఇట్లా గొడవలు పడి ఉంటే అవకాశాలు కానీ జాబులు కానీ వేటికైనా తీసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. వాళ్ళు తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీరు వాళ్ళు కలవబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు the హెర్పెట్ కార్డు. మీకు వాళ్ళు ఇష్టము, వాళ్ళకి మీరు ఇష్టము. మీలాంటి వ్యక్తులను వాళ్ళు ఎక్కడ చూడలేదు. ప్రతి విషయంలోనూ మీరు వాళ్ళకి సరిపడినటువంటి వ్యక్తిత్వం కలవారు. వాళ్ళు కూడా మీకు కరెక్ట్ వ్యక్తులని మీరు అనుకుంటారు. మీరు ఈ వీక్లో ఒక ఏంటంటే ఆ ప్రాంతానికి కానీ మీ ఫ్యామిలీకి కానీ మీ రిలేషన్ కానీ ఎట్లా ఉంటుందంటే ఒక సూర్యుని లాంటి తేజంలాగా వెలుగులాగా ఉంటుంది. మీరు అన్నిటి నుంచి బయటపడబోతున్నారు. ఇలాంటి మోయలేని బర్డెన్స్ బాధ్యతల నుంచి అయితే మీరు బయటపడబోతున్నారు. మీ ఈ వీక్లో మీ దగ్గరికి అయితే వాళ్ళు రాబోతున్నారు అనేటువంటిది ఈ రీడింగ్ అండి. The full కార్డే ముందు వచ్చింది అని అంటే ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడబోతున్నారు. ఈ వీక్లో మీకు మీ పర్సన్ మధ్యలో ఇలా ఉంటుంది. మీ పర్సను మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నప్పటికీ మీరు, లేదంటే మీకు ఫ్యామిలీ ఉన్నప్పటికీ వాళ్ళని కూడా, వాళ్ళు ఉంటే కూడా మా లైఫ్ హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా ఉండాలి అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి రీడింగు. ఒకవేళ మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. మరి మీకు ఈ వీక్లో వచ్చేటువంటి అమౌంట్ కూడా వస్తుంది. కలిసేటువంటి పర్సన్స్ మీకు ఈ వీక్లో రాబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి. బీ అసర్టివ్. మీరంట స్ట్రాంగ్గా ఉండండి అండి, మీరు స్ట్రాంగ్గా ఉండండి. There is something better. మీకు ఇప్పుడు మీ మధ్యలో ఉన్న రిలేషన్ ఈ వీక్లో బెటర్గా అవ్వబోతుంది, మంచిగా అవ్వబోతుంది. మీరు అన్లక్కీ పర్సన్ కాదండి.
Don't stop. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. Don't stop. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది ఆపొద్దు. ఏంటంటే కాంప్రమైజ్ కాండి. మీరు కాంప్రమైజ్ అవ్వడం మాత్రం ఆపొద్దు. ఎస్, కాంప్రమైజ్ అవ్వడం మాత్రం ఆపొద్దు. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తుంది. If you believe, మీరు నమ్మండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు ఇంకా అమ్మవారికి ఏమైనా ఇచ్చుకోవాలి, చేసుకోవాలంటే తప్పకుండా ముందల షెడ్ అంటే ఇట్లా రేకుల్లాగా వేయించడానికి ఎవరైనా హెల్ప్ చేస్తే కంపల్సరీ మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. మీ ఇష్టం అండి అది. ఓకే అండి, thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు.